హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న hero, Kannada star hero Darshan, ఆయన సర్దిద్దుకోలేని తప్పు చేశాడబ్బా. సినిమాలో మంచి పాత్రలు చేసే ఆయన నిజ జీవితంలో విలన్గా మారిపోయాడు. తన ప్రేయసి పవిత్రపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని తన అభిమాని ఫార్మా ఉద్యోగి రేణుకా స్వామిని దారుణంగా చంపేశాడు. చూడండి, Chitradurga Darshan fan club convener Raghavendra అంటే రఘు, అతనితో కలిసి బెల్టు కర్రలతో బాది గోడకేసి కొట్టి చంపి తర్వాత బాడీని మురికి కాలువలో పడేశారని పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో darshan, పవిత్రతో పాటు 13 మందిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే కొట్టి చంపి పడేసే హక్కు నీకెవరిచ్చారు అంటూ తాజాగా ఈ వ్యవహారంపై నటి, రాజకీయ నాయకురాలు దివ్య స్పందన అంటే రమ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక మనిషిని కొట్టి చంపే అధికారం ఎవరిచ్చారు? ఎవరైనా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెడితే వారి అకౌంట్ బ్లాక్ చేయాలి. అయినా అదే పనిగా ట్రోల్ చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలి. అంతేకాని చట్టాన్ని చేతిలోకి తీసుకుంటారా? ఒక మనిషిని కొట్టి చంపే అధికారం ఎవరికీ లేదు. ఈ కేసును డీల్ చేస్తున్న పోలీసులను తప్పకుండా ప్రశంసించాల్సిందే అంటూ ఆవిడ ట్వీట్ చేయడం జరిగింది. తీర్పు వచ్చే వరకు ఆగండి, మీరు ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా పారదర్శకంగా విచారణ చేపడతారని ఆశిస్తాను అంటూ ఆవిడ పోలీసులను కోరడం జరిగింది. ప్రజల్లో చట్టంపై నమ్మకాన్ని పెంపొందిస్తారని భావిస్తున్నాను అని ఆమె తన ఇన్స్టాగ్రామ్ వేదికగా రాసుకొచ్చారు. మరోవైపు హీరోయిన్ సంజన గల్రాని darshanను వెనకేసుకొచ్చింది. సెలబ్రిటీలపైన ఏవైనా ఆరోపణలు వచ్చాయంటే చాలు వెంటనే తప్పు చేస్తారని నమ్మేస్తారు. ఇంకా విచారణ జరుగుతోంది, darshan తప్పు చేశాడని ఇప్పుడు ఎలా నిర్ణయిస్తారు మీరు? అప్పుడే తుది నిర్ణయానికి వచ్చేయకండి అంటూ ఆమె పేర్కొన్నాము. ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. అలాగే ఆ కారణం వల్లే కాగా darshanకు విజయలక్ష్మి అనే భార్య కూడా ఉంది. ఇల్లాలిని పట్టించుకోకుండా నటి పవిత్ర గౌడ్తో రిలేషన్షిప్ పెట్టుకున్నాడు. దాదాపు 10 ఏళ్లుగా పవిత్రతో కలిసి ఉంటున్నాడు darshan. భార్యను వదిలేసి ప్రియురాలితో తిరగడం అతని అభిమాని రేణుకా స్వామికి నచ్చలేదు. ఆ కోపంతోనే పవిత్రకు అసభ్యంగా మెసేజ్లు పెట్టడం ప్రారంభించాడు. ఇది తారాస్థాయికి చేరడంతో పవిత్ర darshan దృష్టికి తీసుకొని వచ్చింది.
అతడు మందలించాల్సింది పోయి ఏకంగా అభిమాని ప్రాణాలే తీయడం చాలా శోచనీయం. ఇది kannada సినిమా పరిశ్రమలో షాకింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే darshan సినిమాలు చాలా బాగుంటాయి. Darshan బాగా యాక్టింగ్ కూడా చేస్తాడు. నేను చాలా సినిమాలు చూశాను ఆయనవి. సో ఒక super star అయ్యుండి కోట్లాది మంది అభిమానులు సంపాదించుకొని ఒక రేంజ్లో ఉంటున్న darshan ఇలా ప్రవర్తించడం ఏమాత్రం బాగాలేదని అనిపిస్తుంది మిత్రులారా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మిత్రులారా ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉంటాను. Thank you so much.